హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో సోమవారం మార్నింగ్ అండి. తెల్లవారుజామునే ఇంకా యథావిధిగా పూజ అయితే చేసేసుకున్నాను. నేను వీడియో తీయడం అయితే తెల్లారిన తర్వాత తీస్తున్నాను అనమాట. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తీస్తున్నానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసిన వాళ్ళు లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా అలాగే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా శివాలయానికి కూడా వెళ్ళి వచ్చేసామండి. ఇంకా దర్శనం చేసుకొని శివుడికి అభిషేకం అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత టీ అయితే తాగేసాము. ఇంకా నేను మా వారు కూడా టీ తాగేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఉదయం టిఫిన్ల కోసం అయితే నేను మిర్చి అయితే వేపుతున్నానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడాను. ఈరోజు ఏంటంటే కొబ్బరి చట్నీ అని అనమాట. రోజు కొబ్బరి చెప్పులు అయితే ఉంటున్నాయండి. ఇంట్లోనూ గుడిలోనూ కొట్టిన కొబ్బరి చెప్పులు ఉంటున్నాయి కదా, ఇంకా అలాగని చెప్పేసి కొబ్బరి చట్నీలు అయితే చేస్తున్నాను అనమాట. కొబ్బరి చట్నీలోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు కూడా వేసి వేయించుకొని చట్నీ చేసుకుంటే బాగుంటుందండి. కావాలంటే పల్లీలు కూడా వేయించుకొని చేసుకోవచ్చు. కాకపోతే నాకు కొబ్బరి చిప్పలు ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ కొబ్బరితోనే చేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చట్నీ అయితే సూపర్ ఉంటుందన్నమాట. పల్లీల చట్నీ కంటే కూడా కొబ్బరి చట్నీ చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, అలాగే వేయించిన మిర్చి, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసేసి బాగా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ తర్వాత చింతపండు అనమాట. వేడి నీటిలో నానబెట్టిన చింతపండు కొద్దిగా వాటర్తో సహా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఉంచుకోవాలండి. పోపు ఇంకా పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు వేసి తాలింపు బాగా వేగిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుని కొబ్బరి చట్నీ అందులో వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచేసుకోవాలన్నమాట. సెగ మీద ఉంచేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆపేసుకుంటే చక్కగా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు తినలేకపోయినా రేపైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా అలాగే ఇప్పుడు దోశలు కూడా వేసేస్తున్నానండి. పాప అయితే ట్యూషన్ నుంచి వచ్చేసింది. ఇక దోశలు వేసేసి వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేస్తాను అనమాట. ఈరోజు మార్నింగ్ లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదండి, కొంచెం లేట్ అయిపోయింది అనమాట గుడికి వెళ్ళి వచ్చేసరికి. అందుకని టిఫిన్ ఒక్కటే రెడీ చేస్తున్నాను. మధ్యాహ్నం వంట చేసేసి మా వారికి ఇచ్చి అయితే క్యారేజ్ పంపిస్తానండి. మా వారికి ఈరోజు మధ్యాహ్నం డ్యూటీ అనమాట. ఇంకా లంచ్ ఇచ్చేసి మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోతారు. సరేనండి, దోశలు వేసేసి మా వారికి పాపకి కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే ఉదయాన్నే నాకు తెల్లవారుజామున పూజ అయితే అయిపోతుంది కాబట్టి టిఫిన్ కూడా నాకు త్వరగానే అయిపోతుందండి. ఇంకా పాపకి రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేయాలన్నమాట. కొబ్బరి చట్నీ విత్ దోశలు అనమాట. సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అన్నీ ఎక్కడెక్కడ సర్దుకొని బట్టలు అవి ఉతికేసి ఆరబెట్టేసుకుని అయితే వచ్చేసానండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే కంద పులుసు అయితే చేస్తున్నానండి. సూపర్ ఉంటుందన్నమాట. పులుసులు ఏ పెట్టాలి అని అంటే కంద పులుసు, అలాగే చామదుంపల పులుసు, ఈ రెండు మాత్రం రైస్లోకి అయితే అదిరిపోతుంది అనమాట. ఎంత అన్నమైనా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ముందుగా కంద అయితే పైన పెచ్చు లాంటివి తీసేసుకోవాలన్నమాట. బాగా తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగానే కట్ చేసుకోవాలండి. ముక్కలు మునిగేలాగా వాటర్ పోసేసి ముక్కలను అయితే మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ కంద ముక్కలు మెత్తగా ఉడికితేనే మనకి తినడానికి బాగుంటుంది. ముక్కలు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను బియ్యం అయితే చెరిగేసుకొని ఏరేసుకొని కడిగి పెట్టేసుకుంటానండి. మరొక స్టవ్ మీద బియ్యంలో ఏమి ఉండకపోయినా నాకైతే చెరుక్కోవడము ఇంకా ఏరుకోవడము అలవాటు అనమాట. కంద ముక్కలు కూడా ఉడికిపోయినాయండి. వాటర్ వంపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు కర్రీ కూడా వేసేస్తున్నానండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చితకొడిన వెల్లుల్లి అండి. వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. మొత్తం పోపు దినుసులన్నీ వేసేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసేస్తానండి. కరివేపాకు నేను ఉల్లిపాయలతో పాటే వేస్తానండి. ముందు మనం ఆయిల్లో వేసేసుకున్నామంటే అవి చిటపటలాడి ఇంకా చుట్టూ ఆయిల్ అయితే చిందుతుంది కదా, అందుకని నేను ఎప్పుడు కూడా ఉల్లిపాయలతో పాటే కరివేపాకు కూడా వేసేసుకుంటూ ఉంటాను. ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, పసుపు, మనం తినే కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసేసుకోవాలి. వేసేసి ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు అంతా కూడా ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలండి. నేను చింతపండు అయితే ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేడి నీటిలో నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు రసం అయితే పోసేయాలి. పోసేసి తగిన వాటర్ కూడా పోసేసుకొని చక్కగా మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చింతపండు పులుసు చిక్కబడేంత వరకు మనము ఉడికించుకోవాలన్నమాట. మనము కంద ముక్కలు ఎలాగో ముందుగానే ఉడికించేసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోద్ది. చూడండి, మనకి చిక్కగా ఉడికిపోయింది. లాస్ట్లో కొద్దిగా బెల్లం ముక్క అయితే వేసుకున్నానండి. వేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకి కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అసలు కంద పులుసు అయితే సూపర్ ఉంటుంది అనమాట. మీలో ఎంతమంది కంద పులుసు ఇష్టమో చెప్పండి. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.